తూర్పుగోదావరి జిల్లా గోకవరం క్రైస్తవుల శ్మశాన వాటికను బాగు చేయాలని ఎన్నిసార్లు అధికారులకు విన్నవించుకున్నా ఫలితం లేదని క్రైస్తవులు ఆవేదన వ్యక్తం చేశారు. ఎన్ని చోట్ల ఉపాధి హామీ పనుల పేరుతో చెరువులు మరియు ఇతర ఇతర శుభ్రం చేస్తున్నారు, కానీ మా క్రైస్తవుల శ్మశాన వాటికను ఎందుకు పట్టించుకోవడం లేదని క్రైస్తవుల అధికారులను ప్రశ్నించారు. క్రైస్తవులంతా ఎంతో ప్రాముఖ్యత ఇచ్చే ఈస్టర్ పండుగకు 40 దినాల పాటు ఉపవాసాలు ఉంటూ ప్రతిరోజు యేసు ప్రభువును ఆరాధిస్తూ ప్రత్యేక ప్రార్థనలు చేస్తారు. అలాంటి ఈస్టర్ పండుగకు శ్మశాన వాటిక అపరిశుభ్రంగా ఉండడంతో అధికారుల దృష్టికి తీసుకెళ్లినా ఫలితం లేదని ఆవేదన వ్యక్తం చేశారు.
క్రైస్తవులు మనోభావాలు ఈస్టర్ పర్వదినం ఎంతో గొప్పగా జరుపుకునే ఈస్టర్ పర్వదినాన్ని దాని శుభ్రత పరిశుభ్రత కార్యక్రమంలో భాగంగా మరి ప్రతి సంవత్సరం కూడా మా సోదరులు అయినటువంటి అందరూ కూడా దీన్ని ఎంతో ఘనంగా జరుపుకుంటారు. అటువంటిది ఈ పరిశుభ్రత కార్యక్రమం అనే విషయంలో మరి ఎన్ఆర్జీఎస్ సంబంధించి సిబ్బందికి సంబంధించి ఏ ఒక్కరికి ఇన్ఫార్మ్ చేసినా స్పందించకపోవడంతో ప్రతి ఒక్కరు కూడా మా యొక్క ఆత్మగౌరవంగా భావించే ఈ మెమోరియల్ గార్డెన్ని, సమాధుల తోటని మరి అశ్రద్ధ చేయడంతో, శుభ్రత లోపించడంతో మేము ఎంతో ఇబ్బంది పడుతున్నాం. మరి ఆదివారం తెల్లవారుజామున మరి అందరూ వచ్చి ఇక్కడ ప్రార్థన జరుపుకునే కార్యక్రమంలో అస్వస్థతకు గురవుతూ ఎంతో ఇబ్బందులు పడుతున్నాం. దారి శుభ్రం లేక, సమాధులు శుభ్రం లేక ఎంతో క్రైస్తవులు ఇబ్బంది పడుతున్నారు. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని మేము ఎన్నోసార్లు పలుమార్లు అధికారులకు సంప్రదించినా సరే ఏ ఒక్కరూ స్పందించడం లేదు. ఎన్ఆర్జీఎస్ సిబ్బందికి సంబంధించి ఏపీఓ గారు కానీ, ఫీల్డ్ అసిస్టెంట్లు కానీ ఏ విధమైన స్పందన కరువు అవడంతో మేము శుభ్రం చేసుకోవడం జరుగుతుంది. కానీ మిగిలిన పని ప్రాంతాల్లో మాత్రం చక్కగా ఎంతో చాకచక్యంగా శుభ్రపరుస్తున్నారు. మరి వారి మీద పెట్టిన శ్రద్ధ మాపై ఎందుకు పెట్టడం లేదో, మా ఆత్మాభిమానానికి, మా గౌరవ మర్యాదలకు మాకు ఎందుకు భంగం కలుగుతుందో మాకు అయితే అర్థం కావట్లేదు. మేము త్వరలో దీనిపైన కార్యాచరణ తెలియజేస్తాం. అలాగే దీనిపైన వచ్చేటటువంటి మరి శుభ్రత విషయంలో, ఫెన్సింగ్ విషయంలో అయితే, గేట్ ఏర్పాటు చేయడం విషయంలో అయితే మరి ఇంకా అనేక కార్యక్రమాలు ఉన్నాయి. వాటిని అన్నింటినీ మేము త్వరలో పూర్తిగా నిషేధించి దాని మీద పరిష్కరించుకొని దాని మీద మేము అందరం కమిటీగా జాయిన్ అయ్యి మరి దాన్ని తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాం. మరి మండల ఎంపీపీ గారు అవని, మరి ఏపీ అప్పలరాజు గారు అవని, మరి దీనిపై స్పందించి మాకు తగిన పరిష్కారం చూపుతారని, మాకు మా మెమోరియల్ గార్డెన్ శుభ్రపరిచి మాకు అందుబాటులోకి శనివారం కల్లా తేగలరని ఆశిస్తూ కోరుకుంటున్నాం.
మరి మాకు క్రైస్తవులందరూ ఎంతో ఇష్టంగా చేసుకునే ఈస్టర్ పండుగ. మరి ఈస్టర్ పండుగ రోజున మాకు ఈ సమాధుల్లో ఎంతో కాలం బట్టి మొక్కలు ఎదిగిపోయి చాలా ఇబ్బంది పడుతున్నాం. అలాగే గత సంవత్సరం చేసిన మా యొక్క మొక్కలు నరకడం వల్ల అన్నీ చేసాం. అలాగే మరి పనిహార పథకం వాళ్ళు అందరికీ కూడా చెప్పడం జరుగుతుంది. గత 3 రోజులు బట్టి కూడా చేస్తున్నారు. అయినా మా వరకు వచ్చేటప్పటికి మాత్రం చేయనని వాసన వస్తుందని పోతున్నారు. మరి ఇది ప్రతి సంవత్సరం జరుగుతుంది. మరి అధికారులు చెప్తున్న అధికారులు కూడా స్పందిస్తలేదు. మరి ఎందుకు జరుగుతుందో మాకు అయితే అర్థం కావడం లేదు. గత మరి మిగతా వాళ్ళు చేసిన అభివృద్ధి మాకెందుకు జరుగుతలేదు, మేమేం చేయాలనుకుంటున్నాం మాకు కూడా అర్థమవుతలేదు. అందుకోసం మరి మా సమాధిలో ఎంతో మరి మొక్కలు ఎదిగిపోయి, చెట్లు ఎదిగిపోయి, పందులు పాములు కూడా మాకు కనబడుతున్నాయి. మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం. మరి ఈ అధికారులందరూ కూడా స్పందించి మా యొక్క సమాధుల్లో మరి శుభ్రపరచాలని, మా యొక్క ఇష్ట పండుగని అందంగా చేసుకోవాలని మేము కోరుకుంటున్నాం. మరి ఉంటామండి.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.